అన్నగారిని అభిమానించి ఒక నటుడిగా ఆయన్ని దీవించి ఆయన్ని నెత్తిన పెట్టుకుని పూజించిన వాళ్ళు rayalaseema వాసులు. ఆంధ్ర, తెలంగాణ అక్కడ ఉన్నా కూడా భారీగా ఆయన అభిమానించిన వాళ్ళు. తెలుగుదేశం పార్టీ ప్రారంభించినప్పుడు పూర్తి మద్దతు ఇచ్చి పూర్తి విజయాన్ని చేకూర్చిన వాళ్ళు కూడా rayalaseema వాసులు. అందువల్ల ఈ ఎలాంటి ప్రాంతంలో దాన్ని రుణం తీర్చుకోవడం కోసమే తెలుగు గంగ పెట్టారు రామారావు. నేను ప్లానింగ్ బోర్డులో ఉన్నప్పుడు నన్ను పరిశీలన కూడా అప్పచెప్పారు. నన్ను ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షుడు ఉన్నప్పుడు ఈ ప్రాంతపు పనులు పరిశీలన కూడా నన్ను పంపించారు. కొన్ని ప్లానింగ్ లో గాలేరు నగరి హంద్రీనీవా ప్లానింగ్ అప్పుడు కూడా నన్ను పంపించారు వారితో పాటు. అందువల్ల మమేకమయ్యాం. వెనుకబడ్డ ప్రాంతం అన్ని ఉండి కూడా నీరు లేక ఇబ్బంది పడే ప్రాంతానికి అభివృద్ధి చేయడం కోసం రామారావు గారు చేసిన కృషిని మర్చిపోలేదు. అలాంటి ప్రాంతంలో ఈ Mahanadu జరుగుతోంది.
ఎన్టీ రామారావు దగ్గరికి బాగా వెళ్ళేవాడిని. ఇదివరకు హైదరాబాద్లో నెలకి కనీసం 3-4 సార్లు వెళ్ళేవాడిని. ఆయనకి వెళ్ళినప్పుడు ఒక మనిషి గుర్తుండాలి అనే ఉద్దేశంతో ఈ మీసం, ఈ బొట్టు, ఓ చేతిలో టవల్, అదే అప్పటి నుంచి అలవాటైంది. ఇవాళకి కూడా దాన్ని నేను పాటిస్తున్నాను. ఇవాళకి నా ఇంట్లో ఫ్రిడ్జ్ మీద ఎన్టీ రామారావు బొమ్మ ఉంటుంది. నేను లేచాక ఎన్టీ రామారావు బొమ్మ చూసాకే లెగుస్తా. నేను ఎన్టీ రామారావు శిష్యుండే, ఆయన ఫ్యాన్ని, ఆయన అభిమాన్ని. ఆయన వల్లే ఇవాళ మీ మైక్ ముందుకు రాగలిగాను నేను.
ఓకే.
ఎన్టీఆర్ తారక రామారావు గారు పుట్టినరోజు, అది మామూలు పుట్టినరోజు కాదు. Mahanadu లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. తెలుగు వారి మధ్యలో మన Mahanadu లో 102వ పుట్టినరోజు. అన్న స్వర్గంలో ఉన్నారు, ఆత్మ మనస్ఫూర్తిగా శాంతించాలి. ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఈ రాష్ట్రానికి, ప్రజలకి, తెలుగువాడికి ఎప్పటికీ ఉంటుంది, ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే.
ఒక్క బీసీ, ఎస్సీ, మైనారిటీ ఇలా వర్గాలని కాదు, తెలుగువాడు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే తెలుగువాడు, మీకు తెలియనిది కాదు.
ఓకే.
Mahanadu అంటేనే ఎన్టీ రామారావు గారు బతికున్నట్టుగా భావించి అందరూ వస్తారు. ఏంటంటే 83 నుంచి పార్టీలో ఉన్న కార్యకర్తలు అందరి గుండెల్లోనూ ఆయన బతికే ఉన్నాడు. సమాజానికి కనపడకపోవచ్చు, ఆయన ఆశయాలు, ఆయన ఆదర్శాలు అన్నీ కూడా బతికే ఉన్నాయి. ఆ బతికున్నందు మూలనే ఈ రోజున ఇంత ఆదరణ, ఇంత జనం ఇక్కడికి రావడం జరిగింది.
సార్ ఏంటి సార్, తెలంగాణ నుండి మీరు ఇప్పుడు Mahanadu కు రావడం జరిగింది, kadapa. అసలు రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు?
నా దేవుడు ఎన్టీ రామారావు గారు కాబట్టి, నా దేవుడు ఎన్టీ రామారావు గారు కాబట్టి, ఆయన గారే ఈ పార్టీ పెట్టారు కాబట్టి, నా బాస్ సీఎం గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి వచ్చిన. ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే ఏ పార్టీ కూడా లేకుండా తుడిచిపెట్టుకుపోయినాయి. కాంగ్రెస్ పార్టీ అసలు మర్రి చెట్టు లాంటి కాంగ్రెస్ పార్టీ సున్నా అయిపోయింది. కనుక ఇది మా పార్టీకి, మా దేవుడు పెట్టిన పార్టీకి మామూలే.
మీరు ప్రస్తుతం ఏ పార్టీలో కూడా లేరు. తెలంగాణలో మళ్ళీ tdp యాక్టివ్ అవబోతుంది అంటున్నారు. tdp లో జాయిన్ అయ్యే అవకాశం ఉందా మీరు?
అంటున్నారు కదా, నేను దాని గురించి ఏం మాట్లాడను. అంటే చెప్పు మాట్లాడతా.
ఒకవేళ అయితే tdp పార్టీ యాక్టివ్ అయితే మళ్ళీ జాయిన్ అవుతారా tdp?
అది బాస్ ఆదేశం ఉండాలి.